నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ నెలలో ద్వితీయార్థంలో మరి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటే సెప్టెంబర్ పదిహేను నుంచి ముప్పైవ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు? ముందుగా తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్య నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు రాబోయేటువంటిది వెనక చవితి అయినటువంటి పక్షం రోజులు, పూర్వార్ధం ఉత్తరార్ధం అంటాం వీటిని. సెప్టెంబర్ మాసం ఉత్తరార్ధం అంటే ఆ తర్వాత పక్షం రోజులు ఏవైతే ఉన్నాయో పదిహేను రోజులకు కాను పౌర్ణమి తర్వాత దగ్గరగా ఉంటుంది. రాశి సంచారం అనేది ఏదైతే ప్రతి నెల కూడా మనం ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటూ ఉంటాయి కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది అనేది అందరూ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు నవగ్రహ కలయికలు బట్టి. ఈ సెప్టెంబర్ మాసంలో కూడా నవగ్రహాల యొక్క సంచారాన్ని చూసి ఏ విధంగా బాగుంటుంది ఏంటి అనేది అందరికీ కూడా ఆతృతగా ఉంటుంటుంది.
అవును.
ముఖ్యంగా మనం మాస ఫలితాలు అనేది చాలా మటుకు చెప్పుకుంటూ ఉంటాం, పక్ష ఫలితాలు తక్కువగా చెప్తుంటాం. ఈ పక్ష ఫలితాలు అనేవి కూడా మనకు చాలా వరకు ఉపయోగిస్తాయమ్మా. ఎందుకంటే మాస ఫలితాలకి పక్ష ఫలితాలకి ఉన్న తేడా ఏంటంటే, మాస ఫలితాల్లో మనము అనుకుంటాము ఆ నెల మొత్తం మీద చెబుతాం.
అవును.
కొన్ని కొన్ని గ్రహాలు వక్రగత అయి ఉండడము, కొన్ని గ్రహాలు తొందరగా కదలటము, కొంతమంది చివరి అంకంలో కదిలి వెళ్ళడం గ్రహాలు ఉంటూ ఉంటాయి. ఈ యొక్క స్థితిని మనం చూసుకున్నట్లయితే రాబోయే ఏదైతే మాసం ఉందో మెయిన్గా శుక్రుడు సంచారం మారుతున్నాడు తర్వాత పదిహేను రోజుల్లో. మెయిన్ బేస్డ్ శుక్రుడు యొక్క రిజల్ట్స్ ఎక్కువగా ఈ యొక్క ద్వాదశ రాశులకి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఎందుకంటే ఉత్తరార్ధంలో శుక్రుడు కొంతమందికి ఇప్పటివరకు అవయోగంగా ఉన్నవాడు యోగంగా మారుతున్నాడు శుక్రుడు తర్వాత పక్షం రోజుల్లో. వాళ్ళ యొక్క పరిస్థితిని మనం చూసుకుంటాం. శుక్రుడితో పాటు మిగతా గ్రహాల స్థితిని కూడా మనం చూద్దాం ఒకసారి.
గురుగారు, కర్కాటక రాశి వారికి మరి ఈ సెప్టెంబర్ నెల ద్వితీయార్థంలో ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ఆ కర్కాటక రాశి వారికి మనం చూసినట్టయితే కర్కాటక రాశి నక్షత్రాలు పునర్వసు నాలుగో పాదము, పుష్యమి నాలుగు నాలుగు పాదాలు, అట్లనే ఆశ్లేష నాలుగు పాదాలు. ఇది మనకు కర్కాటక రాశి యొక్క సంచారం. ఈ కర్కాటక రాశి యొక్క సంచారం గ్రహస్థితి చూసినట్టయితే రెండో స్థానంలో రవి బుధులు ఉన్నారు. మూడో స్థానం రెండో స్థానంలో ఈ యొక్క మూడో స్థానంలో కేతు ఉన్నాడు. నాలుగో స్థానంలో శుక్రుడు ఉన్నాడు. అట్లాగే మనకి వక్రగతి అయినటువంటి శని సప్తమ వీక్షణ వల్ల ఉన్నాడు. అట్లనే రాహువు భాగ్యస్థానంలో ఉన్నాడు, తొమ్మిదో స్థానంలో ఉన్నాడు. ఈ యొక్క గురుడు పదకొండవ స్థానం, పన్నెండవ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఈ రకమైనటువంటి గ్రహస్థితి చూసినట్టయితే వీళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా పెంపొందించుకొని ముందుకు వెళ్తే అన్ని పనులు జరుగుతాయి. ఎందుకంటే మిమ్మల్ని దెబ్బతీసే వాళ్ళు చాలా విధంగా అవకాశం బట్టి ఎదురు చూస్తుంటారు. కాబట్టి ముఖ్యంగా ఎవరో గారు కావాల్సిన వాళ్ళు, ముఖ్యంగా మీకు మీరు నిత్యము ఎవరైతే దగ్గరగా ఉంటారో వాళ్ళే మిమ్మల్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతీసే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లానే రవి బుధులు ద్వితీయంలో ఉండడం వల్ల మెండు ఆలోచనల వల్ల కుటుంబాన్ని బాగా రాణింపు వస్తుంది. కుటుంబంలో మీ పేరు బాగా పైకి వస్తుంది. కుటుంబంలో మీ పేరంటే అందరికీ కూడా మీరంటే ఒక గుర్తింపు అనేది కూడా పొందుతారు. కంటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం జాగ్రత్తగా చూసుకోండి, చర్మం కానీ కంటికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో. అట్లానే ఈ తృతీయంలో కేతు ఉండటం వల్ల సొంత తోబుట్టువుల కయ్యాలకి కాలు దూవుతారు, కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లనే చతుర్థంలో ఈ శుక్రుడు సంచారం వల్ల సౌఖ్యాలు బాగా ఉంటాయి. అట్లానే మంచి ఉద్యోగం రావటానికి కూడా అవకాశం ఉంది. ఉద్యోగం మారేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో మంచిగా అవకాశాలు పొందుతారు. పోటీ పరీక్షలు కూడా నెగ్గే అవకాశం ఉంటుంది. అట్లానే ఒక క్రియేటివిటీ మైండ్తో ఏదైనా కొత్త వాటిని మనం రీసెర్చ్ చేయటం వల్ల, పరిశోధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అట్లాగే వక్రగతి అయినటువంటి శని పరిస్థితి చూస్తే సప్తమ స్థాన వీక్షణ ఉంది కాబట్టి మిమ్మల్ని చాలామంది అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అపార్థం చేసుకుంటున్నారని మీరు అనుకోవద్దు. అది సమయం బాగాలేదు కాబట్టి మనం సంయమనంతో ఉండటే అన్నీ సజావుగా సాగుతాయని ఒక మనసుతో వెళ్తే మంచిగా ఉంటుంది. అట్లానే రాహు తొమ్మిదవ స్థానంలో సంచారం వల్ల ఈ యొక్క తొమ్మిదవ ఇంట్లో ఉండడం వల్ల రాహు వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కానీ విదేశయానానికి చాలా మంచిది ఈ పాయింట్. విదేశయానానికి వెళ్ళేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. విదేశీ విద్య అభ్యసించేటువంటి వారు కానీ, చదువుకోవాలని అనుకునే వాళ్ళు కానీ మంచి ఫలితాలు వెళితే మంచి ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షలు కూడా నెగ్గే అవకాశం ఉంటుంది. అట్లానే పదకొండులో వీరికి గురు సంచారం ఉంది. గురు సంచారం పదకొండులో ఉండటం వల్ల కొంత కష్టపడితే వంద పర్సెంట్కి వంద వంద పర్సెంట్ రావాలి అంటే కొద్దిగా రాదమ్మా. పదకొండులో ఉన్నా కూడా కారణం అంటే మిగతా గ్రహస్థితి బాగాలేదు కాబట్టి తొంభై ఎనిమిది తొంభై ఐదు శాతం వరకు వస్తుంది. దాంతో తృప్తిపడండి, అంతేగాని పూర్తిగా వందకు వంద శాతం రావాలంటే ఇబ్బందులు పడద్దు. పన్నెండులో కుజుడు వల్ల ఇంట్లోనే ఉంటూ ఉంటూ కింద పట్టం కానీ ఇంట్లో ఉంటూ దెబ్బలు తగలటం అవకాశం ఉంటుంది. లేకపోతే ఎక్కడైనా వ్యాపారంలో, కారాగృహంలో, కారా అంటే ఇండస్ట్రియల్ వ్యాపారంలో ఎవరైనా అందులో పనిచేసే కార్మికులు కానీ కర్షకులు కానీ జాగ్రత్తగా పనిముట్లతో ఉండడం మంచిది. కాబట్టి మొత్తం మీద ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనస్సు నిగ్రహంగా ఉంటే అన్ని పనులు జరుగుతాయి. ఎవరితో మాట పట్టింపున్నా అది పట్టించుకోకుండా ఉండడం మన మంచిది. పట్టించుకోవడం అనవసరంగా శ్రద్ధగా మనం వాటిని తీసుకొని ఇంకా ఇబ్బందులు పడేదానికన్నా దాన్ని తీసుకోకుండా ముందుకు సాగుతుంటే మంచి పనులు జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఉత్తరార్ధంలో స్వల్పమైన ఇబ్బందులు ఉన్నాయి కానీ అంత పెద్ద మనం పట్టించుకోని అవసరం లేదు. ఇంకా మంచి ఫలితాలు పొందటానికి కానీ వెంకటేశ్వర స్వామికి దీపారాధన, వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేయటం వల్ల మంచి సత్ఫలితాలు వస్తాయి.
అలాగే గురువుగారు, కర్కాటక రాశి వారికి మరి ఈ సెప్టెంబర్ ద్వితీయార్థంలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారం ఏంటని కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.